అడ్డగూడూరు మండల కేంద్రంలో బీసీల ఐక్యత, బీసీ రిజర్వేషన్ సాధనతోటి మనం నలభై రెండు శాతం మన బీసీలకు మన రాష్ట్ర ప్రభుత్వం అందరు కలిసి అన్ని పార్టీల ఐక్యతతోటి మనకు నలభై రెండు శాతం తీర్మానం చేసినది విదితమే. మరి అట్టి తీర్మానాలను కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు అడ్డుపడి మనకు అమలు కాకుండా చేసినందుకు మరి మనం అందరం ఐక్యతతో ఉండి, బీసీలో అందరం ఐక్యతతో ఉండి మనం రేపు మరి స్థానిక సంస్థల ఎన్నికలలో మన బీసీలను ఎంతైనా గెలిపించుకోవాలనే బాధ్యత మనకు ఉన్నదని తెలియజేస్తూ, మరి మనం ఎంతో మనకంత మనం ఎంతంటే యాభై ఆరు శాతం పాయింట్ ఆరు శాతం ఉంది మనం. అయినా కూడా నలభై రెండు శాతానికి కొందరు వ్యక్తులు ఓరలేక ఈ కింది కోర్టు మీది కోర్టులకు వేసి మరి మరి వేసినా కూడా నలభై రెండు శాతం మనకు వచ్చినా కూడా ఇంకా ముప్పై ఒక్క శాతం ఉన్నది. అగ్రకులాలు అందరూ కలిసి పదిహేను శాతమే, అందులో కొందరు రాజకీయం చేసేటోళ్ళు ఐదు శాతమే. అయినా కూడా ఒక్కరికి రెండు రెండు పోస్టుల లెక్కలా ఉన్నాయి. మరి మేమున్నది నా యాభై ఆరు శాతం, మాకు నలభై నలభై రెండు శాతం ఇచ్చటానికే వాళ్లకు బరువైతుంది. మరి దీనికి తోడుగా ఈ దీనికి తోడుగా కోర్టులు, పార్టీలు, కేంద్రం అంతా ఒకటై మరి మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించలేకపోతుంది. మరి మనం అందరం ఐక్యతతోటి ఉండి మన తెలంగాణలో తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో మరి మనం బీసీ రిజర్వేషన్ కూడా ఆ విధంగా సాధించుకోవాల్సిన అవసరం మనందరి పట్ల ఏర్పడిందని తెలియజేస్తూ, మరి ముందుగా ఈరోజు ఇంతమంది బీసీలు ఇక్కడికి వచ్చి మరి సంఘీభావం తెలుపుతూ మరి ఈ ఎన్నడున్నా కూడా నలభై రెండు శాతం తోటి మేము ఎలక్షన్ పోతామని అన్ని పార్టీలు ఆ ఏక కంఠంతో ముక్త కంఠంతో పిలుపునిస్తుంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పించే కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలిపించిన బంద్ పిలిపించిన నేపథ్యంలో అడ్డగూడూరు మండల కేంద్రంలోని అన్ని పార్టీల నాయకులతో కలిసి మండల కేంద్రంలో ఈ బంద్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. బీసీలను దయచేసి మీరు ఒకటి గమనించాలి. ఇక్కడ మీ పార్టీలుగా విడిపోయి మన ఉద్యమాన్ని మీరే మన ఉద్యమాన్ని మనం వీక్ చేసుకుంటున్నాం. అది కొంచెం ఏకతాటిపైకి వచ్చి పోరాటం చేస్తే ప్రతిదీ కూడా మనకు సాధ్యమే. మనం అనుకున్నట్టు యాభై ఆరు శాతం అనుకున్న బీసీలు నలభై రెండు శాతం సాధించే ప్రక్రియలు మీరు కంపల్సరీ విడిపోకుండా కొట్లాడితే దానికి దళిత బహుజన సంఘాలు కూడా మేము వెంబటే ఉండి మీకు మద్దతు ఇచ్చి మరో తరహా తెలంగాణ ఉద్యమాన్ని లాంటి ఉద్యమం చేసి బీసీలు ఉద్యమానికి కూడా మద్దతు ఇచ్చి ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరి ఐక్య ఐక్య కార్యాచరణతో ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పక్కా పెట్టి బీసీల ఐక్యతకు ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే ఇక వాళ్ళకి జలుబు పుట్టి అసలు ఐక్యత కాదు కదా, ఎవరు కూడా పోటీకి రావడానికి కూడా ముందుకు రాడు. కాబట్టి మనం జెండాలను పక్కా పెట్టి ఎజెండా ముందనుకొని బీసీకి బీసీ మద్దతు చేసి, దళితులకు బీసీలు మద్దతు చేసి, బీసీకి దళితులు మద్దతు చేస్తే మనం రిజర్వేషన్ మనం మనమే తెచ్చుకోవాల్సింది. మన మీద నిలబడటానికి కూడా ముందుకు రాకుండా మన వెనకాల ఉండి మనల్ని ముందుంచి మన నాయకత్వం మనం వర్తించేటట్టు మనం చేసుకోవాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మనందరం కలిసి బీసీ నినాదం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బీసీ!
జై జై బీసీ.
జెండా ఒకటే, బీసీ నినాదం ఒకటే అనేటటువంటి జెండాలు వేసుకొని మనము బీసీలందరం కానీ ఏకమైనట్లయితే ఎవరైతే ఉన్నారో మిగతా ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దగ్గరకు వచ్చి అయ్యా ఈ ఎమ్మెల్యే టికెట్ మాకు ఇవ్వండి అని చెప్పేసి మనకి ఇప్పుడు ఎట్లయితే మాకు బీసీ టికెట్ మాకు ఇవ్వమని అనుకుంటున్నామో వాళ్ళు మన దగ్గరకు వచ్చేసి ఈ ఎమ్మెల్యే టికెట్, ఈ జెడ్పీటీసీ టికెట్ అని బీసీలు ఆడుకునేటటువంటి స్టేజ్ తప్పకుండా వస్తుంది. ఆ రోజు మిలియన్ మార్చ్ ఎట్లా చేసినామో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పనిచేసినామో మన బీసీలందరం కూడా జెండాలను పక్కకు పెట్టి బీసీ జెండా ఒకటే, బీసీ ఎజెండా ఒకటే అనుకున్నప్పుడే మన బీసీల ఐక్యత వస్తుంది. కాబట్టి బీసీ మిత్రులు అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా మన పిల్లవానికి విద్యార్థి ఎవడైతే ఉంటో పదో తరగతి చదువుకునే పిల్లకాంచి మొదలు పెట్టుకుంటే యూనివర్సిటీ వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా బీసీ నినాదాన్ని నేర్పియాలని చెప్పేసి.
సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. రిజర్వేషన్లు పెంచడం కానీ తగ్గించడం కానీ రాష్ట్రాలకు ఆ అధికారం లేదని కొట్టివేసి దీనికి ఏకైక మార్గం పార్లమెంట్ సవరణ, రాజ్యాంగ సవరణ, పార్లమెంట్ బిల్లు పెట్టాలని ఆ రోజు దాన్ని కొట్టేస్తే నేటికి పోరాటం చేసి మన మన ముందు రీసెంట్గా మందకృష్ణ గారు ముప్పై ఏళ్ళ పోరాట చరిత్రగా మొన్న కోర్టు ఒక తీర్పిచ్చింది. ఏమనిచ్చింది? ఒకవేళ నిజంగా రాష్ట్రాలకు కాక అవసరం ఉంటే రిజర్వేషన్ అమలు చేసుకోవచ్చు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కానీ మొన్న అవకాశం ఇచ్చింది. సేమ్ అదేవిధంగా ఎవరినో ఇక్కడ మభ్యపెట్టే విధంగా కాకుండా మీ స్థానికంగా రాష్ట్రం చేస్తాం, మీకు ఇస్తున్నాక వేరే అవుతుంది కాదు. నిజంగా ఇది అమలు జరగాలంటే పార్లమెంట్ బిల్లు పెట్టాలి, రాజ్యాంగ సవరణ చేయాలి. దానికి అందరం ప్రతిఘటించి మన అన్ని.